యూట్యూబ్ వీక్షకులకి నమస్కరించి నేను ఒక విషయాన్ని విన్నవించుకోదలుచుకున్నానండి. దయచేసి అందరూ కూడా ఒక సద్భావంతో, ఒక మంచి మనస్సుతో దయచేసి ఈ విషయాన్ని విని సరైన అవగాహన పొందగలరని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు క్రైస్తవ సమాజం మీద ఒక పెద్ద ఆరోపణ అనేది ఒకటి జరుగుతూ ఉన్నది. అదేంటంటే, హైందవ ఆధ్యాత్మిక సారస్వతము లేదా వాంగ్మయము అయినటువంటి వేదాల్లోనూ, రామాయణము, మహాభారతము ఇత్యాది గ్రంథాల్లో నుంచి మా యొక్క ఆధ్యాత్మిక విలువలను తీసుకొని భాషాజాలాన్ని, భావాజాలాన్ని, భాష కాదు భావాజాలాన్ని తీసుకొని క్రైస్తవ రచయితలు రాస్తున్నటువంటి గ్రంథాలలో చొప్పించి రాయడం వలన వారు మతం మారుస్తున్నారు అని ఒక పెద్ద ఆరోపణ అనేది ఈరోజు క్రైస్తవ సమాజం ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యగా తప్పక చెప్పవలసి ఉంది. ఈ ఆరోపణ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైందో, ఎలా ప్రారంభమైందో తెలియదు, కానీ అది ఈరోజు ఒక వికృతమైన రూపాన్ని ధరించి క్రైస్తవులని అనవసరంగా దూషిస్తూ, వెన్నాడుతూ, చాలా రకాలుగా వారిని మానసికంగా హింసిస్తూ ఉన్నటువంటి ఒక సమస్యగా దీన్ని చెప్పక తప్పదు. ఇప్పుడు మన హైందవ సోదరులు మన మీద మోపుతున్నటువంటి నేరం ఏంటంటే, మీరు వేదాలలో క్రీస్తు ఉన్నాడు, అలాగే ఓం అని మీరు క్రీస్తుని చెప్తున్నారు, క్రీస్తుని బ్రహ్మన్ అంటున్నారు, ప్రజాపతి అంటున్నారు. ఇలాంటి మాటలు మీరు అనడానికి వీల్లేదు. ఇలా మీరంటే మిమ్మల్ని మేము దొంగలని, గజ దొంగలని, ఇలాంటి మాటలతో మేము కూడా మిమ్మల్ని అనవలసి వస్తుంది. మీ మీద మేము అనేక రకాలైనటువంటి దాడులు మేము జరపగలము అని వారు సూటిగాను, పరోక్షంగాను, ప్రత్యక్షంగాను క్రైస్తవుల్ని హెచ్చరించడం కూడా జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న మాట అడగదలుచుకున్నాను. క్రీస్తుని, శ్రీ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఓం అని, బ్రహ్మన్ అని ఎవరన్నారు? ఎవరన్నారు? సమకాలీన క్రైస్తవ రచయితలు ఆ మాటని వారు కనిపెట్టారా? మొట్టమొదటిగా ఆ మాటల్ని, ఆ పదాలని క్రీస్తుకు వారు ఉపయోగించారా?
లేదే. మరి ఈ మాటల ఆవిర్భావము, ఈ మాటలు ఎప్పుడు ఎక్కడ ఎలా మొదలైనాయో చూద్దాం. దీన్ని క్రైస్తవులే చెప్పారా? హైందవులు వారు సాధు సత్పురుషులైనటువంటి హైందవ సమాజానికి సంబంధించినటువంటి పెద్దవారు, ప్రముఖులు, స్వామీజీలు వారు చెప్పారా? ఎవరు చెప్పారా అన్నది ఇప్పుడు మనం ఆలోచించి చూద్దాం. మనకు తెలుసు, నేను ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పి ఉన్నాను, స్వామి వివేకానంద గారు ప్రబోధ రత్నాకరంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని ఓంకారంతోనూ బ్రహ్మంతోనూ పోల్చి ఉండడం అనేది క్రైస్తవ సమాజంలో కావచ్చు, హైందవ సమాజంలో కావచ్చు, చాలామంది ఎరిగిన విషయమే. అలాగే ఆయన లేవండి మేల్కొనండి అనే ఒక 10 భాగాలుగా ఉన్నటువంటి ఒక పుస్తకంలో 5వ విభాగంలో కూడా క్రీస్తుని గురించి అనేక రకములుగా పొగడ్తలతో మాట్లాడి ఉన్నారు. ఆయన క్రైస్తవ్యాన్ని విమర్శించిన సందర్భాలు కూడా లేకపోలేదు, కానీ అవి సున్నితమైన సద్విమర్శలు. వాటిని స్వీకరించడానికి క్రైస్తవ్యం ఎప్పుడు కూడా వెనక్కిపోలేదు. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, క్రీస్తుని ఓంకారంతోనూ, మరొకసారి చెప్తున్నాను, సృష్టికర్త బ్రహ్మంతోనూ పోల్చినటువంటి వారు, ఆ మాటల్ని క్రీస్తుకు ఉపయోగించిన వారు నాకు తెలిసి స్వామి వివేకానంద గారు, అలాగే యోగానంద పరమహంస గారు. వీరు ఆ మాటల్ని మొట్టమొదటగా క్రీస్తు ప్రభువుల వారికి ఉపయోగించినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది అన్నమాట. ఇంకా మనం కేశవ్ చంద్రసేన్ గారి పుస్తకాలను చూసినప్పుడు, ఆయన రచనలు చూసినప్పుడు, ఆయన వ్యాసాలను మనం చదివినప్పుడు, ఆయన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మని సత్ చిత్ ఆనందంతో పోల్చడాన్ని కూడా మనం చూడడం జరిగిందన్నమాట. ఇప్పుడు నేను కొంత సవివరంగా మన యోగానంద పరమహంస గారు క్రీస్తుని ఏ విధంగా హైందవ మత విలువలతో సమన్వయపరిచి అటు విదేశాలలో కావచ్చు, ఇటు భారతదేశంలో కావచ్చు, ఏ విధంగా ప్రకటించి ఉన్నారో నేను చెప్పదలుచుకున్నాను. ఇది చెప్పే ముందర ఇంకొక విషయాన్ని కూడా చెప్పి ఆ విషయంలోకి నేను వెళ్ళదలుచుకున్నాను. ఈ విషయంలో నన్ను ప్రశ్నించడానికి పాతూరి రాధాకృష్ణ గారు అనేటువంటి ఒక వ్యక్తి బత్తిన మణికుమార్ గారిని తీసుకొని నా దగ్గరికి ఏప్రిల్ 15వ తేదీ 2017లో నా దగ్గరికి వచ్చి ఉన్నారు.
ఒక 4-5 గంటల సేపు మేమిద్దరం మాట్లాడుకోవటం జరిగింది. ఎక్కువగా మాటలన్నీ కూడా ఈ హైందవ విలువల్ని క్రైస్తవులు ఉపయోగించుకోవటం, అలాగే క్రైస్తవ విలువల్ని హైందవులు తీసుకోవడం అనే ఒక్క సబ్జెక్టు మీదే మేము అనేక గంటలు మాట్లాడుకోవటం జరిగిందనమాట. ఆ రోజు పాతూరు రాధాకృష్ణ గారు నాకు ఏమాత్రం కూడా జవాబు ఇవ్వలేదు. పైపెచ్చు ఆయన ఏం చెప్పారంటే, మీరు రండి అధ్యయనం చేస్తాం, మీరు రండి ఆ పుస్తకాలను పరిశీలన చేస్తామని మాత్రమే చెప్పి ఉన్నారు. దానికి వారితో వచ్చినటువంటి బత్తిన మణికుమార్ గారే సాక్ష్యం. ఈ విధంగా మాట్లాడిన పాతూరి రాధాకృష్ణ గారు భారత్ టుడే టీవీ ఛానల్లో కూర్చొని హేమలత గారు ఇటువంటి ఓంకారము, క్రీస్తు ఓము ఇలాంటివి రాసి కొన్ని శ్లోకాలను ఆ క్రీస్తుకు ఆరోపించి మత మార్పిడి చేస్తున్నారు అని చెప్పడం అనేది చాలా వేదనాకరమైనటువంటి విషయంగా ఉందన్నమాట. ఎందుకంటే భారతదేశం అనేక మతాలతో సంస్కృతులతో విరాజిల్లుతున్నటువంటి గొప్ప ప్రజాస్వామిక దేశం. ఈ దేశంలో ఉన్న అనేక మతాలకు చెందిన ప్రజలందరూ కూడా కలిసి మెలిసి సుహృద్భావం కలిగి సౌభ్రాతృత్వం కలిగి జీవించాలనే ఉద్దేశంతో ఈ మతాల నుంచి ఆ మతాల్లోనూ ఉన్న విలువలనంతా తీసి క్రోడీకరించి మత సామరస్యం కోసం రాయబడుతున్న రచనలను ఆయన తప్పు పట్టడం, దుయ్యపట్టడం, మత మార్పిడి కొరకు అని చెప్పడం అనేది కొంత కఠినంగా ఉన్నప్పటికీ ఒక మాట నేను అనక తప్పటం లేదు. ఇది వ్యక్తుల యొక్క స్వల్ప బుద్ధికి నిదర్శనమని చెప్పక తప్పదు. వీక్షకులకు మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నేను చెప్తున్న విషయాలను దయచేసి వినండి. ఇవి వందల సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఒక సాంప్రదాయానికి సంబంధించిన విషయాలు ఇవి. ఇది ఈనాడు క్రైస్తవులు ఒక దుర్బుద్ధితో, దురూహ్యంతో మత మార్పిళ్ళ కోసం చేస్తున్న ప్రయత్నాలు కావు అని దయచేసి మీరు గ్రహించాలి. క్రైస్తవులు స్వామి వివేకానంద గారి రచనల వలన, అలాగే స్వామి యోగానంద పరమహంస గారి రచన వలన, ఇటువంటి వారి రచన వలన, రాజా రామ్మోహన్ రాయ్ గారి రచన వలన, అలాగే రామకృష్ణ పరమహంస మఠ్ వాళ్ళ దగ్గర నుంచి అనేక పుస్తకాలు క్రీస్తుని, హైందవ్యాన్ని సమన్వయపరుస్తూ వచ్చి ఉన్నాయన్నమాట. అటువంటి పుస్తకాల ప్రభావం వలన ప్రేరేపితులై, ప్రభావితులై వారు కూడా హైందవ మతానికి సంబంధించిన గ్రంథాలను చదివి వారి స్థాయిలో వాటిని పరిశోధించి అందులో ఉన్నటువంటి మంచి నైతిక విలువలలో క్రీస్తుని దర్శించి వాటిని పుస్తకాలుగా వెలువరించడము మత సామరస్యానికి సంబంధించిందా, మత మార్పిడికి సంబంధించిందా? దయచేసి వీక్షకులు ఆలోచించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు స్వామి యోగానంద పరమహంస గారు క్రీస్తు గురించి చెప్పినటువంటి కొన్ని మాటలు నేను మీకు చదివి వినిపిస్తాను, దయచేసి వినండి. ఆయన చాలా పుస్తకాలను రాసి ఉన్నారు. The second coming of Christ అనే టైటిల్తో 2 వాల్యూములను వెలువరించి ఉన్నారు. ఇవి ఇండియాలోనే ప్రచురించబడ్డాయి అన్నమాట. తర్వాత the yoga of Jesus అనే పుస్తకాన్ని ఆయన రాసి ఉన్నారు. అది యుఎస్ఏలో ప్రింట్ చేయబడినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇంకొక పుస్తకం ఉంది, the revelations of Christ, అది ప్రింటెడ్ ఎట్ నెవాడా సిటీ అని తెలుస్తుంది. అలాగే ఆయన మానవుడి నిత్యాన్వేషణ, ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాలను కూడా ఆయన రచించి ఉన్నారు. ఈ పుస్తకాలన్నింటిలో కూడా ఆయన క్రీస్తు గురించి విస్తారంగా, చాలా విస్తారంగా ఆయన క్రీస్తు గురించి చర్చిస్తూ క్రైస్తవ విలువలను గురించి, క్రీస్తు యొక్క లక్షణాలను లేదా స్వభావాలను, క్రైస్ట్ కాన్షియస్నెస్ అనే మాటను ఆయన వాడి ఉన్నారు. క్రీస్తు చైతన్యము, దాన్ని అనేక రకాలుగా ఆయన పుస్తకాల్లో వివరించి హైందవ విలువలతో దాన్ని క్రోడీకరించి జతపరిచి ఈ పుస్తకాలన్నీ కూడా రాసి ఉన్నారు. ఇవన్నీ కూడా ఈనాడు కూడా మార్కెట్లో దొరుకుతూ ఉన్నటువంటి పుస్తకాలు. మీలో కొంతమంది ఈ పుస్తకాలను చదివి కూడా ఉండొచ్చు. దయచేసి వీటిని మరొక్కసారి చూడమని, నా మాటలు విన్న తర్వాత ఈ పుస్తకాలను ఒకసారి చూడమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మొదటిగా the second coming of Christ బుక్లో ఆయన ఏమి రాసి ఉన్నారు అనేది నేను మరీ ఎక్కువగా చెప్పను, కొన్ని మాటలు మాత్రమే చెప్పి నేను ముగించదలుచుకున్నాను అనమాట. ఇంట్రడక్షన్లో పేజ్ నెంబర్ 28లో ఆయన ఇలా చెప్పి ఉన్నారు. ఏమనంటే, in 1894 Mahavatar Babaji instructed my guru Swami Sri Yukteswara to write a comparative study of the harmony between the Christian and Hindu scriptures from the point of view of India's Sanatana Dharma, that is eternal truth. Babaji further told my guru that I would be sent to him to train for my mission in the West.
To teach side by side original Christianity as taught by Jesus Christ and original yoga as taught by Bhagavan Krishna. ఈ మాటలకి అర్థం తెలుగులో కూడా చెప్తానండి నేను. వారు ఏం చెప్తున్నారంటే, వారు గురువుగారి గురువుగారైనటువంటి మహావతార్ బాబాజీ వారి గురువుగారిని శ్రీ యుక్తేశ్వర్ గారిని పిలిచి ఆయన ఒక కంపారిటివ్ స్టడీ, అంటే ఈస్ట్ వెస్ట్, ప్రాచ్య పాశ్చాత్య దేశాలు లేదా తూర్పు పడమరల నడుమ ఒక సామరస్యాన్ని నెలకొల్పడానికి ఒక కంపారిటివ్ స్టడీని క్రిస్టియన్ అండ్ హిందూ స్క్రిప్చర్స్ అంటే ఆ సారస్వతము, ఆ వాంగ్మయమును ఉపయోగించి చేయవలసిందిగా కోరి ఉన్నారంట. ఏ వ్యూలో? From the view of India's Sanatana Dharma, సనాతన ధర్మము యొక్క దృక్పథంలో ఈ కంపారిటివ్ స్టడీని చేయవలసిందిగా మహావతార్ బాబాజీ శ్రీ యుక్తేశ్వర్ గారిని కోరినట్టుగా మన యోగానంద పరమహంస గారు చెప్పుకుంటున్నారు. ఈ మాటలతోనే ఇంకొంచెం కొనసాగింపు ఉంది. Babaji further told my guru, అంటే బాబాజీ గారు యుక్తేశ్వర్ గారికి ఇంకా ఏం చెప్పారంటే, యోగానంద పరమహంస గారిని బాబాజీ దగ్గరికి ట్రైనింగ్ కొరకు, శిక్షణ కొరకు ప్రాచ్య పాశ్చాత్య దేశాలలో ప్రకటించడానికి, ఏం ప్రకటించడానికి? Original Christianity of Jesus as taught by Jesus, Jesus చెప్పినటువంటి ఒరిజినల్ క్రిస్టియానిటీని మరియు original yoga taught by Srikrishna, Bhagavan Srikrishna, ఈ రెండింటినీ కలిపి కంపారిటివ్ స్టడీ చేసి ప్రకటించమని శ్రీ యుక్తేశ్వర్ గారికి వారి గురువు గారు శ్రీ బాబాజీ మహావతార్ బాబాజీ, ఆయన డెత్లెస్ బాబాజీ అని కూడా అంటారు, అంటే మరణము లేని బాబాజీ అని చెప్పినట్టుగా ఆయన the second coming of Christ లో ఇంట్రడక్షన్ పార్ట్లో పేజ్ నెంబర్ 28లో ఈ మాటలు రాసి ఉన్నారు. ఎవరు చేయమన్నారండి కంపారిటివ్ స్టడీ? క్రైస్తవులకు చెప్పారా ఎవరైనా? క్రైస్తవులు స్టార్ట్ చేశారా ఆ పనిని? లేదు. తన గురువుగారి గురువుగారు చెప్పినట్టు ఆ పనిని తాను ప్రారంభించినట్టుగా మన యోగానంద పరమహంస గారే చెప్పుకుంటున్నారు. ఇంకా దీంట్లో కొనసాగింపుగానే ఇంకా కొన్ని మాటలు. The second coming of Christ introduction page number 29లో ఇలా చెప్పబడింది. The promise of Jesus to send the Holy Spirit or ghost after he was gone. Only few in the Christian world have understood. Holy Ghost is the sacred, invisible, vibratory power of God that actively sustains the universe. The word or Om, cosmic vibration, the great comforter.
దీనికి ఏం అర్థం అంటే, జీసస్ తన యొక్క శిలువ మరణము తర్వాత మూడవ రోజు పునరుత్థానుడయ్యి తను వెళుతూ ఉన్నప్పుడు ఒక మాట ఇచ్చారు, ఒక వాగ్దానం చేసి ఉన్నారు తన ప్రజలకి. ఏమనంటే, నేను స్వర్గానికి వెళ్ళిన తర్వాత, నేను తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఒక కంఫర్టర్ని, ఒక ఆదరణకర్తను నేను పంపిస్తాను అని చెప్పి ఉన్నారనమాట. ఆ సందర్భాన్ని తీసుకొని మన స్వామి యోగానంద గారు ఇలా చెప్తున్నారు. ఏమనంటే, the Holy Spirit after he was gone, A Holy Spirit అయితే ప్రభు తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత భూమి మీదకి వస్తుందని ప్రభు చెప్పారో, అది క్రిస్టియన్ వరల్డ్ అంటే క్రైస్తవ ప్రపంచము సరిగా అర్థం చేసుకోలేదు అని చెప్తూ ఆ హోలీ స్పిరిట్ని ఆయన ఏమని చెప్తున్నారంటే, the sacred invisible vibratory power of God అని చెప్తున్నారు. దేవుని యొక్క అదృశ్య చైతన్య శక్తిగా, దేవుని యొక్క అదృశ్య చైతన్య శక్తిగా దేన్నండి? హోలీ స్పిరిట్ నండి. ఈ హోలీ స్పిరిట్ గురించి మాటలు ఎక్కడున్నాయండి? కేవలం బైబిల్లో ఉన్నాయండి. ఈ బైబిల్లో ఉన్నటువంటి ఈ విషయాన్ని తీసుకొని ఆయన హిందూయిజానికి అన్వయించి ఇలా చెప్తున్నారండి. అలాగే దాన్ని ఏమంటున్నారంట, హోలీ స్పిరిట్ని the word అంటే వాక్యము, Om, the word or Om అంటే ప్రణవనాదంతో పోలుస్తున్నారు. కాస్మిక్ వైబ్రేషన్, విశ్వ చైతన్యంతో పోలుస్తున్నారు. దీని కొనసాగింపుగా ఇంకొక మాట చెప్పారండి. The method of contacting this cosmic vibration, the Holy Ghost is for the first time being spread worldwide by means of definite meditation techniques of the Kriya Yoga. ఇక్కడ ఇంకొక మాట ఏమని చెప్పారంటే ఆయన, ఈ కాస్మిక్ వైబ్రేషన్, విశ్వ చైతన్యము అంటే ద పరిశుద్ధాత్మ శక్తి ఫస్ట్ టైం ప్రపంచం అంతా కూడా పరిచయం చేయబడిందంటండి. ఎలాగా? By means of definite techniques of yoga, Kriya Yoga. Kriya Yoga యొక్క definite techniques of Kriya Yoga, meditation, ధ్యానము, క్రియాయోగ యొక్క ధ్యానము ద్వారా ఈ పరిశుద్ధాత్మ శక్తి ప్రపంచమంతా మొదటిసారిగా పరిచయం చేయబడిందంట. ఎవరండి ఇవన్నీ చెప్తున్నది? క్రైస్తవులా? కాదండి. శ్రీ శ్రీ యోగానంద పరమహంస గారు పరిశుద్ధాత్మ శక్తిని ఓంతో పోలుస్తూ ఏమని చెప్తున్నారు? అది ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి మొట్టమొదటిసారిగా ధ్యానము, క్రియాయోగము, ధ్యానము ద్వారా ఇది ప్రపంచమంతా స్ప్రెడ్ చెయ్యాలి అని ఆయన చెప్తున్నారండి.
దయచేసి వినేవారందరూ కూడా ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇది page number 29, the second coming of Christ ఇంట్రడక్షన్లోనే రాయబడి ఉందండి. అలాగే the book the Yoga of Jesus, it was printed at USA. ఆ బుక్లో ఏమని రాశారంటే, Swami, the universal intelligence of the Kutastha Chaitanya or Krishna consciousness of the Hindu scriptures was fully manifested in the incarnation of Jesus, Krishna and other divine ones. The Kutastha Chaitanya, ఈ కూటస్థ చైతన్య అనే పదాన్ని ఆయన క్రైస్తు చైతన్య అనే దానికి కూడా చాలా సందర్భాల్లో ఈ పుస్తకాల్లో వాడి ఉన్నారు. ఈ కూటస్థ చైతన్యము కానీ, కృష్ణా కాన్షియస్నెస్, కృష్ణా చైతన్యము కానీ ఇవి హిందూ స్క్రిప్చర్స్లో చెప్పబడి ఉన్నాయి, హైందవ గ్రంథాలలో చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిపూర్ణంగా ఎవరిలో ప్రత్యక్షమైందంట? జీసస్, యేసుక్రీస్తు, కృష్ణుడు. అలాగే అదర్ డివైన్ వన్స్, ఇతర దైవికమైనటువంటి వారి యందు కూడా ఇవి ప్రత్యక్షమైనాయి అని చెప్తున్నారు. ఈ సందర్భంలో ఆయన యేసు గురించి ఆయన చెప్పారే కానీ అక్కడ ఇది రాసింది క్రైస్తవులు కాదు, చెప్పింది క్రైస్తవులు కాదు, క్రైస్తవులకి ఈ పుస్తకాలకి సంబంధం కూడా లేదు. ఇంకొక మాట అదే బుక్లో the yoga of జీసస్లో పేరా నంబర్ 3లో పేజ్ నెంబర్ 7లోనే Christ consciousness is omnipresence, the Lord spread over every pore of infinite space and permeating every atom. ప్రపంచం మొత్తం కూడా ఈ క్రీస్తు యొక్క కూటస్థ చైతన్యం అనేది అంతటా వ్యాపించి ఉంది, ప్రతి ఒక్క అణువులో కూడా వ్యాపించి ఉంది అని స్వామీజీనే చెప్తున్నారండి. అలాగే ఇంకొక మాట, page number 16 the second coming of క్రైస్ట్లోనే ఈ మాట ఉందన్నమాట. ఏంటంటే Saint John's declaration echoes an eternal truth in various passages of the Holy Vedas that the cosmic vibratory word Vak was with the God, the Father, Creator, Prajapati. బ్రాకెట్లో ఉందండి. In the beginning of creation, when naught else existed, that by Vak were made all things, and that Vak is itself Brahman. బ్రాకెట్లో గాడ్ అని ఇచ్చారండి. ఇది the second coming of క్రైస్ట్లో page number 16లో introductory పార్ట్లోనే ఉందండి. ఇది కూడా, దీనికి అర్థం కూడా మనం చెప్పుకుందామండి.
ప్రాచీనమైనటువంటి వేదాలలో అనేకమైనటువంటి మంత్రాలలో లేదా అనువాకాల్లో, అధ్యాయాల్లో ఇలా మనం చెప్పుకోవచ్చు. ఏముందంట? సెయింట్ జాన్స్ డిక్లరేషన్ ఎకోస్, పరిశుద్ధ యోహాను యొక్క మాటలన్నీ కూడా అందులో ప్రతిధ్వనిస్తున్నాయంట. ఎందులో ప్రతిధ్వనిస్తున్నాయి? పరిశుద్ధ యోహాను గారి మాటలు వేదాలలో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయంట. The cosmic vibratory word, విశ్వ చైతన్య మూలమైనటువంటి the word walk was with the God. ఎవరితో ఉందంట వాక్? గాడ్ ఫాదర్ క్రియేటర్, తండ్రి సృష్టికర్త అయినటువంటి దేవుడితో అది ఉందంట. ఆ ఫాదర్ క్రియేటర్ని ఆయన ప్రజాపతి అని చెప్పారు. ఇది ఎప్పుడుందంట? In the beginning of creation, సృష్టి యొక్క ఆరంభంలో ఈ ప్రజాపతి యొక్క ప్రత్యక్షత ఉంది అని ఆయన చెప్తున్నారు. ఏ రూపంలో? వాక్ రూపంలో. ఇదే మాట యోహాన్ పత్రికలో ఏమనుంది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడే ఉండెను, వాక్యం దేవుని వద్ద ఉండెను, ఇలాగున చెప్పబడింది అనమాట. When not else existed, that by walk were made all things, and the walk is itself Brahman. When not else existed, ఏమీ లేని రోజున, ఏమీ అస్తిత్వం కలిగి లేని రోజున, ఏమీ లేని రోజున ఆ శూన్యములో ఈ వాక్ సమస్తాన్ని సృష్టించిందంట. ఆ వాక్కే బ్రహ్మన్ అనే మాటలు ఎవరు చెప్తున్నారండి? శ్రీ శ్రీ యోగానంద పరమహంస గారు చెప్తున్నారు. ఇది ఏ క్రైస్తవులు చెప్పిన మాటలు కానీ కావు. అలాగే Swami Akhilananda the Hindu view of Christ అనే ఒక బుక్ని రాసి ఉన్నారు. అందులో ఆయన ఏం చెప్పారనేది చెప్పి నేను దీన్ని ముగిస్తానండి. Throughout this book, the main outlines of Hindu philosophy and psychology of religion are apparent. Handling the source of material about Christ within such an outline brings out the affinities between his way of life and religion and that of Hinduism. Such a treatment is culturally illuminating in both directions, giving the Christian equivalents of Hindu thought and the Hindu equivalents of Synoptic and Johannine teachings. ఆయన ఏమని చెప్తున్నారంటే, ఈ బుక్ మొత్తం కూడా హైందవ వేదాంతాన్ని, వారి యొక్క మానసిక తత్వాన్ని ఆ యొక్క మతము ప్రతిఫలిస్తూ ఉంది అని చెప్తున్నారనమాట. Handling the source of material, ఏ మెటీరియల్ క్రైస్తు గురించి ఉన్నటువంటి విషయాలను లేదా విషయాంశములను తీసుకొని చూసినప్పుడు యేసు ప్రభు యొక్క జీవితానికి, మతానికి, హిందూయిజానికి మధ్య ఉన్నటువంటి అఫినిటీస్, సంబంధాలు చాలా ప్రత్యక్షంగా, అంటే ఈ రకమైనటువంటి స్టడీ వల్ల, ఈ రకమైనటువంటి పరిశోధన వల్ల అది చాలా స్పష్టంగా తెలుస్తుంది అని చెప్తున్నారు. Such an outline brings out the affinities between his way of life and religion and that of Hinduism. హిందూయిజంతో ఉన్నటువంటి పోలికను గురించి, దేనికి పోలికుంది? హిందూయిజంతో జీసస్ మన యేసు ప్రభు యొక్క జీవితానికి ఆ యొక్క మతానికి ఉన్న పోలికలని తెలియజేస్తుంది ఈ పుస్తకము అని స్వామి అఖిలానంద చెప్తున్నారే తప్ప మనంగా చెప్తున్నది. Such a treatment is culturally illuminating in both directions, giving of Christian equivalents of Hindu thought and the Hindu equivalents of Synoptic and Johannine teachings. ఈ పై విధంగా చెప్పబడిన విధంగా పరిశీలన చేయటం వల్ల హైందవ దృక్పథంలోని క్రైస్తవమునకు సమమైన విషయాంశములు, సమదృక్పథ సువార్తలు యోహాను సువార్తలోని హైందవమునకు సమమైన విషయములు రెండు ఇరు సంస్కృతులను ప్రకాశింపచేస్తోంది అని తెలుగు మీనింగ్ వస్తుంది దానికి. ఇది ఈ చివరిలో ఉన్న పుస్తకం అండి, రాజా రామ్మోహన్ రాయ్ గారు రాసినటువంటి పర్సెప్ట్స్ ఆఫ్ క్రైస్ట్. ఇది Hindu view of Christ, it is written by Swami Akhilananda. ఇవన్నీ కూడా యోగానంద పరమహంస గారి పుస్తకాలని నేను చెప్పాను. ఇంకను ఇలాంటి పుస్తకాలు మనం ఒక 50 వరకు ప్రజెంట్ చేయొచ్చు. అన్ని పుస్తకాలు ఉన్నాయన్నమాట. క్రీస్తుని హైందవ దృక్పథంలో చూడడము, ప్రచురించడము, గ్రంథాలు రాయడము, జీసస్ అంటే యేసు క్రీస్తుని ఓంకారమని చెప్పడము, అలాగే ఆయన్ని బ్రహ్మన్ అని సంబోధించడము, పరిశుద్ధాత్మను కూడా ఓంకారమని చెప్పడము, వాక్కును కూడా ప్రజాపతి అనడము, బ్రహ్మన్ అనడము, ఇవన్నీ కూడా మనము హైందవ ప్రముఖులు రాసినటువంటి, సాధు సత్పురుషులు రాసినటువంటి పుస్తకాల్లోనే మనం చూస్తున్నాం. కాబట్టి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. క్రైస్తవులు హైందవ గ్రంథాలలో ఉన్నటువంటి విషయాంశములను తీసుకొని వారి పుస్తకాలలో క్రైస్తవ్యమునకు ఆరోపించి రాసి మత మార్పిడులు చేస్తున్నారు అని చెప్తూ, చాలా అగౌరవంగా, చాలా అవమానకరంగా, చాలా నీచమైన పదజాలంతో క్రైస్తవులను దూషిస్తూ, ప్రతి క్షణం వేధిస్తూ, వెంటపడుతూ, సమాజంలో వారిని ఏదో చిత్రీకరించాలని చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒక్క ప్రశ్నతో నేను ఆ ప్రయత్నాలను గురించి మిమ్మల్ని అడగదలుచుకున్నాను. అది ఏంటంటే, ఈ పుస్తకాలన్నీ రాసిన వారిని మీరేమంటారు? క్రైస్తవులు రాసిన పుస్తకాలను చూసి దూషించిన మీరు, ఆ పుస్తకాలు రాసిన క్రైస్తవ రచయితలకు మీరు ఉపయోగిస్తున్న నీచ పదజాలాన్ని ఈ పుస్తకాలు రాసినటువంటి ఈ సాధు సత్పురుషులకు మీరు ఉపయోగించగలరా? వారు కూడా ఏమని చెప్తున్నారు? Harmony, to establish harmony in between east and west, తూర్పు పడమరల నడుమ, ప్రాచ్య పాశ్చాత్య దేశాల నడుమ సామరస్యాన్ని నెలకొల్పడానికి ఈ కార్యం చెయ్యి అని యోగానంద పరమహంస గారి గురువుకు గురువు అయినటువంటి మహావతార్ బాబాజీ చెప్పినట్టుగా ఆయన చెప్పింది మనం ఇప్పుడు చూసాం. అలాగే రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందని పిలిచి ఏం చెప్పారు? నాయనా, ఫారిన్ కంట్రీస్కి అంటే విదేశాల్లో వెళ్ళి నువ్వు సనాతన ధర్మాన్ని ప్రకటించు అని అన్నారన్నమాట. వారు చేసింది చాలా గొప్ప కార్యమని నేను నమ్ముతున్నాను. అలాగే ఈరోజు క్రైస్తవ రచయితలు చేస్తున్నది కూడా అంతే గౌరవప్రదమైనది, అంతే సామరస్యపూర్వకమైనదని నేను నమ్ముతున్నాను. మరొకసారి వీక్షకులకు ఈ విషయాన్ని ఆలోచించవలసిందిగా విన్నవించుకుంటూ నమస్తే.